Hello students, విద్యార్థుల ప్రశ్నలు Vidyarthi Seva Kendram సమాధానాలు అనే కొత్త శీర్షికను ప్రారంభించామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం. ఈ శీర్షిక ద్వారా విద్యార్థులు అడిగేటటువంటి అనేక ప్రశ్నలకు సమాధానాలను Vidyarthi Seva Kendram తెలియజేస్తుంది. దీని ద్వారా ఎంతోమంది విద్యార్థులకు, తల్లిదండ్రులకు ప్రయోజనం కలుగుతుందని మేము ఆశిస్తున్నాం. ఈ శీర్షికను మీరందరూ ఆదరిస్తారన్నటువంటి సంపూర్ణ విశ్వాసంతో మేము ప్రయాణం. మొదటి ప్రశ్న, Episode number 1. నేను ఇంటర్మీడియట్లో బైపీసీ చదివాను, మరి నేను ఇంజనీరింగ్ చదివే అవకాశం ఉందా అని ఒక విద్యార్థిని విద్యార్థి సేవా కేంద్రాన్ని అడగడం జరిగింది. తప్పకుండా అండి, మీరు ఇంటర్మీడియట్లో బైపీసీ చేసినప్పటికి కూడా కొన్ని సంస్థలు మీకు ఇంజనీరింగ్ చదివేటటువంటి అవకాశాన్ని కల్పిస్తున్నాయి. ఇంజనీరింగ్లో బయోటెక్నాలజీ, బయోమెడికల్ ఇంజనీరింగ్ లాంటి అనేక రకాలైనటువంటి ఆప్షన్ ట్రేడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఇంటర్మీడియట్ చదివినటువంటి, బైపీసీ చదివినటువంటి విద్యార్థులు ఇంజనీరింగ్లో అడ్మిషన్స్ తీసుకోవడానికి అవకాశం ఉంది. అయితే చాలా తక్కువ కాలేజీలు మాత్రమే ఈ యొక్క ఆప్షన్ను అందజేస్తున్నాయి. కనుక ఎవరైనా ఇంటర్మీడియట్లో బైపీసీ చదివిండి మీరు ఇంజనీరింగ్ చేయాలనేటటువంటి ఆలోచన ఉన్నట్లయితే, లేదా మెడికల్లో సీటు రాకపోవడం వల్ల కానివ్వండి, మీకు తక్కువ మీరు అనుకున్నటువంటి సీటు రాకపోవడం వల్ల కానీ మీరు మీ ఆలోచనలో మార్పు ఉండి మీరు ఇంజనీరింగ్ చదవాలి లేదా వేరొక మంచి ఆప్షన్ వెతుక్కోవాలని కనుక మీరు చూస్తున్నట్లయితే కనుక ఈ విధంగా మీరు ఇంజనీరింగ్ చేసేటటువంటి అద్భుతమైనటువంటి అవకాశం ఉంటుంది. సో బయోటెక్నాలజీ లాంటి ఇంజనీరింగ్ చేసినట్లయితే కనుక మీరు దేశ విదేశాల్లో కూడా రకరకాలైనటువంటి మంచి ఆప్షన్స్ని ఎక్స్ప్లోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఏ ఏ కాలేజీలు ఈ ఆప్షన్స్ అంటే ఇంజనీరింగ్ బైపీసీ వాళ్ళకు అవకాశం కల్పిస్తున్నాయి మొదలైనటువంటి వాటికి మీకు కనుక సమాధానం కావాలని అనుకుంటే కనుక మనకి ఈ స్క్రీన్ మీద ఉన్నటువంటి Vidyarthi Seva Kendram హెల్ప్ లైన్ నంబర్ 9441184927కు మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి. మేము మీకు పూర్తి వివరాలు అందజేస్తాం. ఈ శీర్షిక విద్యార్థులకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని మేము భావిస్తున్నాం. ధన్యవాదాలు. మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని ఈ క్రింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి.